పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం పురపాలక సంఘం కార్యాలయంలో గందరగోళం. నేడు మున్సిపల్ సాధన సమావేశం. సమావేశానికి హాజరైన కౌన్సిలర్ను చైర్పర్సన్ అడ్డుకున్న తోపుడు బండ్లు కార్మికులు. మెయిన్ రోడ్డుపై ఉన్న తోపుడు బండ్లను వేరే ప్రాంతంగా మార్చడంపై తోపుడు బళ్ళు కార్మికులు పండగ సమయంలో వెళ్లేది లేదంటూ కార్మికులు సమావేశం జరుపుకుంటూ వెళ్లిపోతున్న కౌన్సిల్ సభ్యులు.
పేదోళ్ళకు అనుకూలంగా కౌన్సిల్ తీర్మానం చేయాలి. పేదోళ్ళకు అనుకూలంగా కౌన్సిల్ తీర్మానం చేయాలి. ఇవ్వాలి. అధికారులు స్పష్టమైన హామీ ఇవ్వాలి. అధికారులు స్పష్టమైన హామీ ఇవ్వాలి. మా బ్రతుకులు కొట్టద్దు.
ఇప్పుడు మున్సిపల్ బాడీ మీటింగ్లోనే, కౌన్సిల్స్ మీటింగ్లోనే మెజారిటీ సభ్యులు, ఎందుకంటే మున్సిపాలిటీ అన్నది మా మున్సిపాలిటీ దాంట్లో ఉంటుంది కాబట్టి మెజారిటీ సభ్యులతో కనుక మీలో అందాక పదిహేను రోజుల వరకు పండగ వరకు కనుక చేసుకోవచ్చు కనుక కౌన్సిల్స్ బాడీలో కనుక మేము కనుక తీర్మానం చేస్తే దానికి మీరు ఎగ్జిట్ చేయగలరా?
ఎక్కడికి దేనికి అది?
పదిహేను రోజుల వరకు సార్.
వాళ్ళు కమిషనర్ పెట్టించి రేపు ట్రాఫిక్ క్లియర్ చేసి నేను కదా, యాక్సిడెంట్ నేను కదా. రోడ్డు ఆయనకేముందండి? మున్సిపల్ కమిషనర్ ఏం చేస్తారు? రోడ్డు రోడ్డు మే మేము క్లియర్ చేసి యాక్సిడెంట్ రోడ్డు మాది.
రోడ్డు మీద కూడా ఆగండి సార్, సార్
కమిషనర్ ఫుట్పాత్ ఆయన పెట్టుకోవాలా?
సార్ అంటే సార్ అలాగే సార్, నిన్న మీతో సార్ సార్ రైట్ సార్, ఒప్పుకుంటాను సార్.
ఆయన యాక్సెప్ట్ నేను యాక్సెప్ట్ చేయను కదా. రోడ్డు నీకు క్లియరెన్స్ చేయాల్సింది నాది బాధ్యత.
మీతో ఆర్గ్యుమెంట్ చేసే మాకైతే కానీ ఒక మాట ఒక మాట ఒక చిన్నది అడుగుతున్నాను సార్.
ఆర్గ్యుమెంట్ కాదు సుధీర్, సుధీర్ ఒక మాట చెప్తాను చూడు. రోడ్డు విషయానికి వస్తే మున్సిపల్ కమిషనర్ ప్రమేయం ఉండదు.
సార్ సార్ ఇదే విషయంలోనే సార్ ఇదే విషయంలోనే కదా మీరు మార్కెట్ విషయంలో ఎలాగైతే క్లారిటీగా ఫిక్స్గా ఉన్నారో, rule for rule, rule for all, అందరికీ ఒకే రూల్ ఉన్నారు కదా సార్.
ఆయన చెప్పినా కూడా నేను యాక్సెప్ట్ చేయను. అవును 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 అవును.
మోర్ ఉంది చూసారా, మోర్ దగ్గర యాక్చువల్గా సెల్లర్ ఉండాలి. సెల్లర్ ప్లేస్లోనే షాప్ ఉంటుంది, అక్కడ అంతా ట్రాఫిక్ జామ్. వినండి సార్, ఇంకోటి సౌందర్య హాల్కి వెళ్తాం చూసారండి. యాక్చువల్గా అయితే forty feet road, forty feet road, sixty feet road, forty sixty road, మొత్తం షాపులన్నీ బంద్ అక్కడ, అది బందే.
ఒక్క నిమిషం, అది ఒక నిమిషం.
అంటే మీరు
అది అది ఫుట్పాత్ వెనక ఉందా ముందు ఉందా? అది
ముందుకే సార్ ఒక్కసారి మీరు వెళ్తే ఉన్నాను అలా ఉండండి, నన్ను మాట్లాడినిచ్చండి క్లియర్గా.
అది అది ఒకటి. రెండోది, ఇప్పుడు సబ్ లైన్ వేరు, మెయిన్ స్ట్రీట్ వేరు. హెవీ వెహికల్స్ వచ్చే లైన్ నేను క్లియర్ చేస్తున్నాను. నేను ఇంతవరకు కూడా సబ్ లైన్ జోలికి పోలేదు.
సార్ హెవీ వెహికల్స్ అన్నారు కాబట్టి మధ్యలో ఆపుతాను.
వాళ్ళ కైండ్ ఇన్ఫర్మేషన్, వాళ్ళ కైండ్ Listen my my words.
వినండి సార్.
First of all, you are encroachment of the main road of the state highway. ఇది ఏ ఒక్కరు చచ్చిపోయినా కూడా ఇది నా సొంతం కాదు, నాలంటి వస్తాడో పోతుంటాడు. నేను ఇది పబ్లిక్ కోసం నేను చేస్తున్న పని, నా వ్యక్తిగతం కాదు, నా స్వార్థం కాదు, నాకు అవసరం లేదు. ఇది ఒక జిల్లా, ఇది ఒక జిల్లా, ఇది దీనికి ఒక ప్రాధాన్యత ఉంటుంది, దీనికి ఒక ఒక ఇది ఉంటుంది.
అవును సార్, అవునండి.
దీనికి నిధులు రావాలన్నా చేయాలన్నా, ఇది బ్యూటిఫుల్ చేయాలన్నా దీన్ని మనం చేయాలి. ఇంకో ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్, ఇప్పుడు ఉన్న రోడ్లు కూడా మన వెహికల్ వాళ్ళ వెహికల్ మనకు వస్తే మన వెహికల్ వాళ్ళకి వస్తే అది మాట వదిలేయండి.
మెయిన్ రోడ్డే కదా.
ఇంట్రెస్ట్ అది ఇంట్రెస్ట్ వస్తుంది. నేను అంటుంది పందం వారి వీధి అనేది ప్రీషియస్ ప్లేస్, అది ప్రీషియస్ ఒక డైమండ్ లాంటి ప్లేస్ అది.
మా ఊరు ప్రత్యేకత అది. సెంటర్ ప్లేస్ కదా, సెంటర్ ప్లేస్ టౌన్ లో సెంటర్ ప్లేస్ ఇవే.
వాళ్ళు అవ్వచ్చు, మనం అవ్వచ్చు, మన వృత్తి ధర్మం వాళ్ళ వృత్తి ధర్మం. ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా ఒక సమన్వయంకి వస్తే వాళ్ళు ఫ్రీ, మనము ఫ్రీ, వాళ్ళు ఫ్రీ.
పందం నేను ఉంటాను కమిషనర్ గారు, మీకు ఉంటాము.
అలా కాదు, సెంటర్ ప్లేస్ కదా, టౌన్ లో సెంటర్ ప్లేస్ ఏమైపోతుంది?
అది లాటరీ సిస్టమ్ ఇస్తారా లేకపోతే సీక్వెన్స్ సీరియల్ నెంబర్ ఇస్తారా ఇస్తారా ఆరు ఇంటూ నాలుగు ఇచ్చేయండి.
అంటే
మళ్ళీ దానికి తడకలో గిడకలు అయితే మరి కుదరదు.
ఫోర్ బై సిక్స్ ఇచ్చేసి సెంటర్లో అడిగిచ్చి ఇచ్చేసండి. అది అంటారా లాటరీ వేసి వాళ్ళే నెంబర్ తీసుకోమంటాం.
ఓకే.
ఎన్ని షాపులు వచ్చినాయి.